ఎలాంటి పప్పులు నానబెట్టకుండా ఇన్స్టెంట్గా పదే 10 నిమిషాల్లో ఈ బ్రేక్ఫాస్ట్ చేసేసుకోవచ్చు. చాలా అంటే చాలా బాగుంటుంది. పిల్లలు పెద్దలు అయితే ఇష్టంగా తినేస్తారు. ఇది ఏం రెసిపీనో తెలుసా? ముల్లంగితో చేసిన బందోస. మరి ఎలా ఏంటి అనేది ఇంకా మీకు చూస్తేనే కదా అర్థమవుతుంది. లేట్ ఎందుకు, ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి.
Hi friends, welcome to Kavyas kitchen and vlogs. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకి thank you so much. అలాగే స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చూడండి. చూసిన వాళ్ళు ఒక లైక్ అయితే చేయండి. మీరు లైక్ చేయడం వల్ల మా ఛానల్ మరింత ముందుకైతే వెళ్తుంది. అలాగే పక్కన బెల్ ఐకాన్ నొక్కండి. మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ అయితే వస్తుంది అనమాట. ఈ రోజు మరొక ఈజీ బ్రేక్ఫాస్ట్తో మీ ముందుకు వచ్చేసాను. చాలా అంటే చాలా ఈజీ, ఇన్స్టెంట్గా చేసేసుకోవచ్చు, హెల్దీ కూడా. అది ఏంటో తెలుసా? ముల్లంగితో అయితే చేయబోతున్నారు. మరి ముల్లంగితో ఈ బ్రేక్ఫాస్ట్ ఎలా ఏంటనేది మీకు చూస్తేనే కదా అర్థమవుతుంది. లేట్ ఎందుకు, ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి.
ఎప్పుడు ఒకే విధమైన బ్రేక్ఫాస్ట్ కాకుండా ఒక్కసారి ఈ విధంగా కొత్తగా ట్రై చేయండి. పిల్లలు హెల్దీగా తినేస్తారు, ఇష్టంగా కూడా తినేస్తారు అనమాట. ముల్లంగితో అయితే చేయబోతున్నాను. ఇక్కడ ముందుగా అయితే నేను బొంబాయి రవ్వ అయితే తీసుకున్నాను. ఈ ప్లేస్లో మీరు గోధుమ రవ్వ అయినా తీసేసుకోవచ్చు. ఇప్పుడు ముందుగా ఒక బౌల్లోకి అయితే వేసేసుకుందాము ఈ రవ్వని. ఇప్పుడు ఒక బౌల్లోకి అయితే వేసేసుకుందాము రవ్వని. ఇక్కడ వచ్చేసి నేను 2 కప్పుల బొంబాయి రవ్వని అయితే తీసుకున్నాను. మీరు కావాలి అంటే ఒక కప్పు అయినా తీసుకోవచ్చు. 2 కప్పుల బొంబాయి రవ్వకి ఒక కప్పు పెరుగు అయితే వేసుకోవాలి. ఒకవేళ ఒక కప్పు తీసుకున్నారనుకోండి, హాఫ్ కప్పు పెరుగు అయితే వేసుకోవాలి. ఇలా ఈ విధంగా ఒక కప్పు పెరుగు వేసేసుకొని అలాగే ఒక కప్పు నీళ్లు కూడా వేసుకోవాలి. వేసుకొని మొత్తం ఒకసారి బాగా కలిపేసుకుందాము. ఈ రవ్వ పెరుగు రెండు కూడా కలిసేలాగా కలిపేసుకోవాలి. ఇప్పుడు మనం ఒక 10 నిమిషాలు అయితే ఈ రవ్వని పక్కన పెట్టేసుకుందాము. ఇలా కలిపేసుకున్న తర్వాత ఇంకొక ప్లేట్ అయితే పెట్టేసుకొని ఒక 10 నిమిషాలు పక్కన పెట్టేసుకుందాం. ఈ లోపు ఇందులోకి చట్నీ అయితే చేసేసుకుందాం. ఇంకా ఇక్కడ వచ్చేసి పల్లీలు అయితే వేయించేసుకుందాము. సిమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. హైలో పెట్టుకుంటే టేస్ట్ అనేది అంతగా బాగుండదు అనమాట. ఇలా సిమ్లో పెట్టుకొని చట్నీ అయితే పల్లీలు అయితే వేయించేసుకుందాము. ఇలా వేగిన పల్లీల్ని ఇంకా తీసి పెట్టేసుకుందాము. ఇక్కడ ఒక కడాయి అయితే తీసేసుకొని ఇంకా కారానికి తగ్గట్టు పచ్చిమిర్చి కూడా వేసేసుకోవాలి. ఇప్పుడు కొద్దిగా ఆయిల్ వేసుకొని ఈ పచ్చిమిర్చిని మగ్గించుకోవాలి. ఇలా పచ్చిమిర్చి కొంచెం మగ్గినప్పుడు కొంచెం చింతపండు అలాగే పచ్చి కొబ్బరి ముక్కలు కూడా వేసేసుకోవాలి. వేసుకొని కొద్దిసేపు ఇవి కూడా మగ్గించుకుందాము.
ఇలా మగ్గిన తర్వాత ఇంకా గ్యాస్ అయితే ఆఫ్ చేసేసుకొని చల్లారిన తర్వాత మిక్సీ పట్టేసుకోవాలి. ఇలా చల్లారిన తర్వాత ఇంకా మిక్సీ జార్లోకి వేసుకొని మెత్తగా మిక్సీ అయితే పట్టేసుకోవాలి. ఇలా ఒకసారి మిక్సీ పట్టేసుకున్న తర్వాత వేయించుకున్న పల్లీలు అలాగే రుచికి సరిపడినంత ఉప్పు, నీళ్లు కూడా వేసేసుకొని మరొకసారి మెత్తగా మిక్సీ పట్టేసుకుందాము. ఇలా ఈ విధంగా నీళ్ళు అనేది సరిపడినన్ని వేసేసుకొని ఇంకా చట్నీ చేసేసుకోవాలి. చూడండి, చట్నీ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు రవ్వ కూడా నాని ఉంటుంది. ఇంకా మిగతా ప్రాసెస్ అయితే చూసేద్దాం. ఇంకా ఇక్కడ వచ్చేసి రవ్వ అయితే నానిపోయింది చూడండి. ఇప్పుడు మనము ఫస్ట్ ముందుగా అయితే ముల్లంగిని అయితే తురిమేసుకుందాం. ఇంకా ఇప్పుడు ముందుగా అయితే ముల్లంగిని అయితే తురిమేసుకుందాము. లేదా మీరు పీసెస్లా అయినా కట్ చేసుకోవచ్చు అనమాట. తురుముకునే వరకు మనం తురుముకున్నాం అనుకోండి తొందరగా మెత్తగా అయిపోతుంది. అయినా ఇది కట్ చేసుకున్నా కూడా తొందరగా మెత్తగా అవుతుంది. ఇలా రవ్వ కూడా నానిపోయింది చూడండి. ఈ విధంగా రవ్వ నానిన తర్వాత ఇప్పుడు మనం ముల్లంగిని అయితే తురిమి పెట్టేసుకున్నాం కదా, ఒక కప్పు అయితే వేసుకుంటున్నాను. నేను 2 కప్పులకి ఒక కప్పు వేసుకుంటున్నా చూడండి. మీరు పీసెస్లో అయినా కూడా వేసుకోవచ్చు. ఇలా మొత్తం కలిసేలాగా కలిపేసుకుందాం. ఇంకా ఇప్పుడు దీన్ని మిక్సీ అయితే పట్టేసుకుందాం. ఇంకా ఇప్పుడు ఒక మిక్సీ జార్ అయితే తీసేసుకొని ఇంకా మిక్సీ జార్లోకి ఎంతైతే పడుతుందో అంత వేసేసుకొని మెత్తగా మిక్సీ అయితే పట్టేసుకుందాం. నీళ్ళు అనేది చూసుకొని వేసుకోవాలి, ఎక్కువ వేసుకోకూడదు. ఆల్రెడీ మనకి ముల్లంగిలో వాటర్ శాతం ఉంటుంది కాబట్టి అందుకోసం కొన్నే వేసుకొని మిక్సీ పట్టేసుకుందాం. ఇంకా ఇప్పుడు ఇంకా వేరొక బౌల్ అయితే తీసేసుకొని ఇలా పట్టుకున్న దాన్ని ఇంకా ఒక బౌల్లోకి అయితే వేసేసుకుందాము. మనకైతే వాటర్ అయితే అస్సలు పట్టవన్నమాట, ముల్లంగితోనే మనకి కరెక్ట్గా సరిపోతుంది. ఇప్పుడు మిగతాది కూడా ఇంకా ఉంది కదా, అది కూడా మిక్సీ పట్టేసుకుందాము. ఇలా మిగతాది కూడా పట్టేసుకొని ఇంకా ఇందులోకి అయితే వేసేసుకోవాలి చూడండి. ఇలా మొత్తం కూడా పట్టేసుకున్న తర్వాత ఇందులోకి చిన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ ముక్కలు అలాగే పచ్చిమిర్చి ముక్కలు ఇవన్నీ కూడా వేసేసుకోవాలి. అలాగే వామును ఇలా నలిపి కొంచెం వేసుకుంటే టేస్ట్ అనేది బాగుంటుంది. వాము ప్లేస్లో మీరు జీలకర్ర అయినా వేసుకోవచ్చు. ఇలా వాము, రుచికి సరిపడినంత ఉప్పు, ఇన్స్టెంట్గా చేస్తున్నాం కాబట్టి హాఫ్ టీ స్పూన్ అంత వంట సోడా, అలాగే కొంచెం కొత్తిమీర. ఇప్పుడు మొత్తం ఒకసారి బాగా ఇలా కలిపేసుకుందాము. వాటర్ అస్సలు వేసుకోకండి, కరెక్ట్గా సరిపోతుంది. మనకు ముల్లంగిలోనే వాటర్ ఉంటాయి కాబట్టి వాటర్ వేసుకోకుండా పర్లేదు. ఇలా మొత్తం కూడా అన్నీ కలిసేలాగా కలిపేసుకోవాలి. ఇంకా మరి కొద్దిసేపు పెట్టాల్సిన పని అయితే లేదు, వెంటనే మనము బందోస అయితే వేసేసుకోవచ్చు.
ఇలా ఈ విధంగా కలిపేసుకొని, ఇలా ఈ విధంగా కలిపేసుకున్నాక ఇంకా మనం వేసేసుకుందాం వెంటనే. వచ్చి నేను తర్వాత పెన్నం అయితే పెట్టేసుకున్నాను, ప్యాన్ అయితే. ఇప్పుడు కొంచెం ఇలా ఆయిల్ అయితే వేసుకోవాలి. ఇలా ఆయిల్ వేడెక్కిన తర్వాత ఒక గరిట పిండిని అయితే వేసేసుకుందాం. మీరు కావాలి అంటే కొంచెం పెద్ద ప్యాన్లో అయినా వేసుకోవచ్చు. ఇలా ఒక గరిట పిండిని అయితే వేసేసుకొని మీడియంగా పెట్టుకొని కాల్చుకోవాలి. హైలో అసలు పెట్టుకోకూడదు, లోపల పచ్చి పచ్చిగా ఉండిపోతుంది. అలాగే ఇప్పుడు ఒక ప్లేట్ అయితే పెట్టేద్దాము. ఇలా కొద్దిసేపు తర్వాత చూడండి ఎంత బాగా పొంగినట్టు ఉందో మనకైతే. ఇప్పుడు పైన కొంచెం మరి ఆయిల్ అయితే ఇలా అప్లై చేసేసుకుందాము. చాలా అంటే చాలా బాగుంటాయి. ఇప్పుడు మసంగా తీసేసుకోవాలి. చూసారా ఎంత ఈజీగా వస్తుందో. కొంచెం బాగా కలర్ చేంజ్ అయ్యే వరకు ఫ్రై చేసే కాల్చుకోవాలి. రెండు వైపులా కూడా బాగా కాలాలన్నమాట, కొంచెం మాడకుండా చూసుకోండి. ఇలా రెండు వైపులా కూడా బాగా కాలేలాగా చూసుకొని ఇంకా తీసేసుకోవడమే అండి. ఇలా ఈ విధంగా కలర్ వచ్చే వరకు కాల్చుకోవాలి. ఇంకా ఇప్పుడు తీసి ప్లేట్లో అయితే పెట్టేసుకుందాము. ఇప్పుడు మరి కొంచెం ఇలా ఆయిల్ అనేది వేసేసుకొని పిండిని అయితే వేసేసుకుందాం. ఇలా ఒక గరిట కొంచెం అయితే వేసుకొని ప్లేట్ అయితే పెట్టేసుకుందాము. మీడియంగా పెట్టుకొని కాల్చుకోవాలి. ఇలా ఒకవైపు బాగా కాలిన తర్వాత ఇంకో సైడ్ అయితే తిప్పేసుకోవాలి. ఇలా కొంచెం ఆయిల్ అనేది ఇలా అప్లై చేసేసుకొని తిప్పేసుకుందాము. చూసారు కదా, కలర్ వచ్చేసి ఈ విధంగా ఉండాలి చూడండి. అది కొంచెం ఫస్ట్ వచ్చేసి కొంచెం కలర్ ఎక్కువ చేంజ్ అయింది, ఈ విధంగా ఉండాలి. ఇప్పుడు ఇటు సైడ్ కూడా మీడియంగా పెట్టుకొని కాల్చుకుందాము. ఇలా ఇంకా రెండు వైపులా కూడా బాగా కాలిన తర్వాత తీసేసుకోవడమే. చూసారు కదా, ఇటు సైడ్ కూడా ఎంత బాగా కాలిందో. ఇప్పుడు ఇంకా తీసేసుకుందాము. ఇంకా ఇదే విధంగా అన్ని బందోసలు కూడా ఇదే విధంగా వేసేసుకోవాలి అండి. ఫ్లఫీ ఫ్లఫీగా చాలా అంటే చాలా బాగుంటాయి. ఇప్పుడు మరి ప్లేట్ పెట్టేసుకొని ఎంతో టేస్టీగా ఉండే బందోసలు అయితే రెడీ అయిపోయాయి. ఇంకా ఇప్పుడు టేస్ట్ చూసి ఎలా ఉందో చెప్పేస్తాను. ఇంకా ఇందులోకి అయితే చట్నీ చేసేసుకున్నాం కదా, ఆ చట్నీలోకి అయితే టేస్ట్ చూసేస్తాను అనమాట. ఇప్పుడు ఎంతో స్పాంజీగా ఉండే బందోసలు అయితే చూసారు కదా, ముల్లంగితో చాలా అంటే చాలా బాగా లోపల కూడా పర్ఫెక్ట్గా కుక్ అయ్యాయి. చూస్తున్నారు కదా, చాలా అంటే చాలా బాగుంటాయి. ముల్లంగి ఇష్టం లేని వాళ్ళకు ఒక్కసారి ఈ విధంగా చేసి ఇవ్వండి. స్పాంజీ స్పాంజీగా చాలా ఇష్టంగా అయితే తినేస్తారు.
నిజంగా చాలా అంటే చాలా బాగున్నాయి. అసలు ముల్లంగి వేసినట్టు అస్సలు తెలియదు అనమాట. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చేయండి. చూసిన వాళ్ళు ఒక లైక్ అయితే చేయండి. అలాగే ముల్లంగితో ఒకసారి కొత్తగా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ అయితే పెట్టండి. Thanks for watching. Bye bye.